TRS పార్టీ తెలంగాణ జలసాధన ఉద్యమం. తెలంగాణ జలసాధన ఉద్యమాన్ని 2002 నవంబర్ 25 నుంచి మరి 2003 జనవరి 5 వరకు నిర్వహిస్తారనమాట. ఈ ఉద్యమాన్ని తెలంగాణలో మరి సాగునీటి రంగంలో జరిగిన అన్యాయాలను పెద్ద ఎత్తున ప్రచారం చేస్తూ TRS పార్టీ తెలంగాణ జలసాధన ఉద్యమాన్ని చేపట్టిందనమాట. ఈ ఉద్యమం ముగింపు సభ తెలంగాణ గర్జన పేరుతోటి 2003 జనవరి 6న సికింద్రాబాద్లోని పరేడ్ గ్రౌండ్స్లో జరుగుతుంది. ఈ సభకు హాజరైన జాతీయ రాజకీయ నాయకులు, కేంద్ర మంత్రి అయిన రామ్ విలాస్ పాస్వాన్ మరియు శిబు సోరెన్ మరియు National Alliance for People's Movement నాయకురాలు మేధా పాట్కర్. ఈ జలసాధన కార్యక్రమంలో కేంద్ర జల సంఘం రిటైర్డ్ చీఫ్ ఇంజనీర్ అయిన ఆర్ విద్యాసాగర్ రావు మరియు మిగతా ఇంజనీర్లు దేవరుప్పలి భీమయ్య మరియు శ్యామ్ ప్రసాద్ రెడ్డిలు వీళ్ళందరూ కూడా ఈ జలసాధన ఉద్యమంలో పాల్గొంటారనమాట.